సెలవు తీసుకుంటా. ఎంత పెద్ద మనిషి అయినా సరే నిజంగా పెద్ద మనిషా కాదా, సమర్థుడా కాదా తెలియాలంటే పనికి మాలిన దాన్ని కూడా పనికొచ్చేదానిగా చేయగలిగిన వాడు సమర్థుడు. పనికొచ్చే వస్తువు ఇచ్చినా దానికి పనికి మాలిందిగా చేశాడు అంటే అసమర్థుడు. వాడి సమర్థత అందులో కనబడుతుంది. అయుక్తం స్వామినో యుక్తం, అయుక్తం స్వామినో యుక్తం, యుక్తం అయుక్తం స్వామినో యుక్తం, యుక్తం నీచస్య దూషణం, యుక్తం నీచస్య దూషణం, అమృతం రాఘవే మృత్యుః విషం శంకరభూషణం, అమృతం రాఘవే మృత్యుః విషం శంకరభూషణం. అయుక్తం స్వామినో యుక్తం, సమర్థుడైనటువంటి వ్యక్తి అయితే పనికి మాలిన దాన్ని కూడా పనికొచ్చేదానికి చేసుకుంటాడు, ప్రమాదకరమైన దాన్ని కూడా ప్రమోదకరమైనదిగా మారుస్తాడు. అయుక్తం స్వామినః యుక్తం, స్వామి అంటే యజమాని, మంచివాడై ఉండాలి, సమర్థత ఉండాలి. దానికి ఆ వస్తువుని ఎలా ఒక making disadvantage as an advantage అంటారు దీన్ని ఇంగ్లీష్లో. అసౌకర్యాన్ని కూడా సౌకర్యంగా మార్చుకోవడం, ఆ తెలివితేటలు ఉండాలి మనిషికి. ముఖ్యంగా వ్యాపారం చేసే వాళ్ళకు ఉండాలి బాగా. ఇది వ్యాపారాలు దెబ్బతినకుండా ఉండాలి అంటే పాడైన వస్తువుని ఇంకో రకంగా ఎలా వినియోగించాలో నేర్చుకోవాలి. అవతల బారేయడం కాదు ఇక్కడ. పాత ఇనప కొట్టు వాడికి అమ్మేయడం ఎవడైనా చేస్తాడు, అది కాదు. అమ్మితే ఎంత వస్తుంది? 100 రూపాయల వస్తువు అమ్మితే 10 రూపాయలు కూడా రాదు ఇవాళ. అమ్మితే అడవి, కొంటే కొరివి సామెత ఉంది కదా. ఆ వస్తువుని ఇంకేమైనా వినియోగం చేయగలవా? చెయ్యి, దాని నుంచి చేయగలగాలి జాగ్రత్త. అలా కనిపెట్టగలిగితే ఇప్పుడు అయుక్తం స్వామినో యుక్తం. అలాగే సమర్థుడైన వాడి చేతుల్లో అయుక్తమైనది కూడా యుక్తంగా మారుతుంది. నీచస్య దూషణం యుక్తమపి, ఎంత మంచి వస్తువైనా మంచి మనిషి అయినా సమర్థుడైన వాడికి, సమర్థుడు కాని వాడికి ఇచ్చి పడి చేస్తే వాడు జడగొట్టేస్తాడు ఆవిడ జీవితాన్ని, వీడి అప్పుల కారణంగా, వీడి వ్యసనాల కారణంగా. దానికి ఉదాహరణ చెబుతున్నాడు గొప్ప మాట. అమృతం రాఘవే మృత్యు విషం శంకరభూషణం.